ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న పాస్టర్స్ అందరూ ఐకమత్యంతో ఉన్నారని, ఈ నేపథ్యంలోనే దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల పరిధిలో పాస్టర్లంతా కలిసి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్గా ఏర్పడినట్లు రెవరెండ్ పాస్టర్ జీవన్ కుమార్ తెలిపారు. ఏలూరు నగరంలోని ఈరోజు ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పాస్టర్స్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పలువురు రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు మాజీ హోం మినిస్టర్ తానేటి వనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జీవన్ కుమార్ మాట్లాడుతూ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులుగా రెవరెండ్ పాస్టర్ ఇమాన్యుయల్ ఉన్నారని, అదేవిధంగా జాతీయ సెక్రటరీగా జీవన్ కుమార్ ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు మాట్లాడుతూ ఏఐపిఎఫ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. అయితే కొన్ని చోట్ల క్రిస్టియన్ల మీద దాడులు జరుగుతుండటం హేయమైన చర్యగా అభివర్ణించారు. ఇటువంటి దురాఘాతాలను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల మృతి చెందిన పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ఒక నిమిషం పాటు మౌనం పాటించారు. దేశంలో శాంతి సౌభాగ్యాలు నెలకొల్పేందుకు కృషి చేస్తున్నారని, మరి దేశవ్యాప్తంగా ఉన్న ఏఐపిఎఫ్ ఆధ్వర్యంలో పాస్టర్లంతా దేశంలో ఎక్కడ ఏ విధమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవించినట్లయితే వెంటనే తమ వంతు సేవలు అందిస్తూ దేశం సుభిక్షంగా ఉండేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పాస్టర్లు జాతీయ జెండాలు ప్రదర్శిస్తూ మనమంతా ఒకటే అని చాటి చెప్పారు.
అందరూ ఏఐపిఎఫ్ వారు చేపట్టే ప్రతి కార్యక్రమానికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు. అలాగే క్రిస్టియన్స్కి ఒక అభయహస్తంలాగా మీరు పనిచేయాలని చెప్పి అందరికీ ప్రేమని పంచాలి అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. ద్వేషాన్ని కాదు, ప్రేమని పంచండి అని చెప్పి సందేశాన్ని ఇచ్చి ముందుకెళ్తున్నాం. కాబట్టి మాకు అందరి సపోర్ట్ కూడా కావాలని చెప్పి, ముఖ్యంగా మీడియా సపోర్ట్ మాకు కావాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, మరి శుభ సందర్భంగా వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఇన్వైట్ చేసిన ఈ యొక్క ఏఐపిఎఫ్ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Jeevan Kumar గారికి మా కృతజ్ఞతలు. ఆ, ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి ఆర్గనైజేషన్స్ స్థాపించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే భారతదేశంలో అన్ని చోట్ల, అంటే కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో చూసినట్లయితే అనేక రాష్ట్రాల్లో కంప్లీట్గా లాలెస్నెస్ ఎక్కువైంది. రూల్ ఆఫ్ లా అనేది లేదు. చట్టపరంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాల ఫండమెంటల్ రైట్స్ని ఈ ఈ ఈ తుంగలో తొక్కేయడం జరుగుతూ ఉంది. గుజరాత్ మోడల్ అని చెప్పేసి ప్రభుత్వానికి వచ్చినటువంటి వాళ్ళు ఆ గుజరాత్లో ఉన్నటువంటి లాలెస్నెస్ని, అక్కడ ఉన్న మాబోక్రసీని పూర్తిగా ఇండియా మొత్తం వ్యాపింపజేస్తూ ఉన్నారు. అది ఈ రోజుల్లో ప్రతి చోట కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చర్చిల మీద అటాక్ చేయటం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు గాస్పెల్ మీటింగ్కి వెళ్ళిన వాళ్ళ మీద కొట్టటం, తిట్టటం, చట్టాన్ని చేతిలోకి తీసుకొని వాళ్ళు చట్ట చట్టాన్ని దుర్వి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళు. అలాగే చట్టాన్ని అమలు పరచాల్సినటువంటి వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, ప్రశాసన గవర్నమెంట్ కానివ్వండి, వీళ్ళంతా కేవలం చూస్తూ ఉండిపోతా ఉన్నారు. వాళ్ళు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవట్లేదు. అంటే కంప్లీట్ లాలెస్నెస్ వచ్చింది. డెమోక్రసీ అనేది మాబోక్రసీలోకి క్రమక్రమంగా మార్చబడింది. ఇలాంటి పరిస్థితుల్లో మనకున్నటువంటి ఫండమెంటల్ రైట్స్ కోసం, హ్యూమన్ రైట్స్ కోసం పోరాడాల్సినటువంటి అవసరం ప్రతి క్రైస్తవునికి ఉంది. దీని దీనికోసమే మేము కూడా C R I I, Civil Rights Initiative International అనే సంస్థను స్థాపించడం జరిగింది. ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్కి ఎప్పుడు కూడా సిఆర్ఐఐ తన మద్దతును ప్రకటిస్తుంది. వాళ్ళు, మేము, అలాగే ఎన్ఎఫ్డిసి వాళ్ళు కలిసి, అందరము కలిసి ఈ యొక్క ఈ రిలీజియస్ ఫ్రీడమ్ కోసం పోరాటం చేస్తామని చెప్పేసి పత్రికాముఖి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ఈ యొక్క శుభారంభానికి ఆహ్వానించినందుకు మరొకసారి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నామములో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ తరఫున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనేటువంటిది క్రైస్తవుల్ని, సంఘాలని, క్రైస్తవ నాయకుల్ని ఐక్యపరచడానికి, అదే రీతిగా మా సంఘాలు స్థిరపరచబడటానికి, జరుగుతున్నటువంటి దాడుల నుండి రక్షించడానికి, ప్రభుత్వానికి, ఈ యొక్క సంఘాలకి, క్రైస్తవ సంఘాలకి మధ్యవర్తులుగా ఉండి కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి సహాయాన్ని అందించడానికి మేము ఎల్లవేళలా ముందుకుంటాం, ఎల్లవేళ కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి సహాయం చేయడానికి, ఏ విధమైనటువంటి విపత్తులు ఈ యొక్క ఈ నేషనల్ న్యాచురల్గా ఏదన్నా వచ్చినప్పుడు, ఈ విపత్తులు వచ్చినప్పుడు వాటిలో మేము తగినటువంటి సహాయం చేయడానికి కూడా మేము ఎంతో కాలంగా చేస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా ఏఐపిఎఫ్ తరఫున తప్పకుండా మేము చేస్తాం. ఈ యొక్క సందేశాన్ని తీసుకోవడానికి వచ్చినటువంటి మా ప్రియులందరూ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ప్రత్యేకమైనటువంటి నమస్కారములు. గత మూడున్నర సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ పాస్టర్ల యొక్క యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క సంక్షేమం కొరకు పనిచేయటానికి మేమందరము కూడా పూనుకోవటం జరిగింది. గడిచిన మూడున్నర సంవత్సరాల కాలంలో పాస్టర్స్ హానరేరియం, పాస్టర్స్ గౌరవవేతనం జీవో నెంబర్ ముప్పై నాలుగు అమల్లోకి తీసుకురావటానికి గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ క్రియాశీలక పాత్ర పోషిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. దరిమిలా ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం వారు కూడా పాస్టర్ గౌరవవేతనం ఇచ్చేటువంటి విషయంలో గైడ్లైన్ కోరగా మేము అందించడం జరిగింది. ఎంత మాత్రమే కాదు, క్రైస్తవ సంఘాల మీద, క్రైస్తవ సంఘ కాపరుల మీద మతోన్మాదులైనటువంటి వారు దాడులు చేస్తూ మత సామరస్యను దెబ్బతీసే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అసాంఘిక కార్యక్రమాలను మేము ఎదుర్కోవటానికి సంఘటితమయ్యాం. ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలకు గాను సుమారు ఆరు వందల మండలాల్లో పాస్టర్లు అయినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ కింద పనిచేస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు వ్యాప్తి చెందించటానికి ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్గా రూపాంతరం చెందిందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ ఏఐపిఎఫ్కు, ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్కు నేషనల్ ప్రెసిడెంట్గా బిషప్ రెవరెండ్ డాక్టర్ రెబ్బా ఎమాన్యుయల్ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీగా రెవరెండ్ డాక్టర్ జీవన్ కుమార్ అని నేను, అటు రీతిగానే నేషనల్ ట్రెజరర్గా రెవరెండ్ ఎన్ఐ సాల్మన్ గారు మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖమైనటువంటి క్రైస్తవ నాయకులైనటువంటి వారు ఈ యొక్క బాధ్యతలు నిర్వహించటానికి వారు ముందుకు రావటం చాలా సంతోషదాయకమైన విషయం. ఈ సమయంలో భారతదేశం అన్నంతటా జరుగుతున్నటువంటి మత స్వేచ్ఛను హరింప చేస్తూ మతాల మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి వారికి మేము ప్రత్యేకమైనటువంటి విధానం సందేశం తెలియజేస్తున్నాం. ప్రతి మతములో కూడా ప్రేమను గురించి, సహాయం చేసే గుణాన్ని గురించి మాత్రమే బోధించేటువంటి విధానము వైఖరి కనపడుతుంది. కానీ కేవలము మతం పేరుతో భయంకరమైనటువంటి సమస్యలు సృష్టిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈ సమయంలో బైబిల్ బోధిస్తున్నటువంటి ప్రేమను గూర్చి, బైబిల్ బోధిస్తున్నటువంటి సహాయ సహకారాల గురించి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ మేము మా మా యొక్క శైలిలో మేము రుజువుపరచడానికి, అలాగనే మా సంఘముల్లో కూడా కొన్ని చిన్న చిన్న తప్పిదమైన విషయాలు దొరుకుతూ ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది వ్యాపార విధానంలో కూడా కొన్ని కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నారు. అనగా మా సొంత ఇంటిని కూడా చక్కదిద్దే కార్యక్రమం ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ చేపట్టబోతుంది. అలాగనే క్రైస్తవ సంఘాల మీద కానీ, క్రైస్తవ సంఘ కాపరుల మీద కానీ దాడి చేసే విధంగా ఉంటే వారి విషయమై మేము సంఘటితంగా ఎదుర్కొని
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.